హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఎప్పటికప్పుడు సరికొత్త నోటిఫికేషన్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్నటువంటి అంబటి మోహన్ క్రియేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తూ వీడియోలోకి వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో విషయానికి వచ్చినట్లయితే, కేంద్రీయ విద్యాలయ నెల్లూరు నుంచి కాంట్రాక్చువల్ బేసిక్ కింద టీచింగ్ పోస్టులను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా part time or contractual basic కింద, డే టు డే బేసిక్ కింద వీరినైతే భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, టీచర్ ఉద్యోగాల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఇది ఒక బంపర్ నోటిఫికేషన్ అనేది తెలియజేయచ్చు. ముఖ్యంగా నెల్లూరు డిస్టిక్ నిరుద్యోగులకు ఇది ఒక సదావకాశంగా అయితే తెలియజేయచ్చు. Friends, interview date, venue, time విషయానికి వచ్చినట్లయితే కనుక, ఇంటర్వ్యూ అనేది కేంద్రీయ విద్యాలయ నెల్లూరు నందు ఇంటర్వ్యూను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ డేట్ అండ్ టైం విషయానికి వచ్చినట్లయితే, పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ అనగా సోమవారం ఉదయం పది గంటలకు ప్రైమరీ టీచర్ ఉద్యోగాలకు సంబంధించి ఇంటర్వ్యూని అయితే కండక్ట్ చేస్తామని తెలియజేశారు. ఇక్కడ పోస్ట్ డీటెయిల్స్ అయితే ఎన్ని ఉన్నాయి, ఏంటి అనేది ఇవ్వలేదండి. పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం పది గంటలకు T G T English, Hindi, maths, physics, chemistry and biology సబ్జెక్టులకు సంబంధించి ఇంటర్వ్యూని అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని అయితే తెలియజేశారు. టీజీటీలో English, Hindi, maths, science, social science and సాంస్క్రిట్కి సంబంధించి ఇంటర్వ్యూలను కండక్ట్ చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటలకి కంప్యూటర్ ఇన్స్ట్ర ఇన్స్ట్రక్టర్కి సంబంధించి ఉద్యోగాలకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ బుధవారం ఉదయం పది గంటలకు yoga instructor comma sports coach comma music coach and art education టీచర్కు సంబంధించి ఇంటర్వ్యూస్ని అయితే కండక్ట్ చేస్తామని వీరు నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటలకి nurse, special educator comma counsellor and Telugu language టీచర్కు సంబంధించి ఇంటర్వ్యూస్ని అయితే వీరు కండక్ట్ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ క్యాండిడేట్స్కి ఒక ముఖ్య గమనిక వీరు తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఈ ఉద్యోగాలకు అటెండ్ అవ్వాలి, అప్లై చేయాలి అనుకుంటున్నారో వారు ముందస్తుగా ఏం అప్లికేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ని, మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ని అన్నింటిని తీసుకొనేసి వారు తెలియజేసినటువంటి ఇంటర్వ్యూ వెనుకి ఒక గంట ముందుగా రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మార్నింగ్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే అభ్యర్థులు ఉదయం తొమ్మిది గంటలకు అటెండ్ చేయాల్సి ఉంటుంది, అక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. మధ్యాహ్నం ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే అభ్యర్థులు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీరు అక్కడ ఇచ్చిన ఇంటర్వ్యూ వెనులో మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూకు వెళ్ళే ముందు అభ్యర్థులు మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే రీసెంట్ కలర్ ఫోటో సైజ్ ఫోటోని తీసుకొని పోవాల్సి ఉంటుంది. అండ్ ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ని మీ సర్టిఫికేషన్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ప్రైమరీ టీచర్, ట్రైనీ గ్రాడ్యుయేట్ టీచర్కు సంబంధించి ఏవైనా సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవి ఉన్నట్లయితే కనుక ఈ సబ్ సంబంధించిన సబ్జెక్ట్లో మీరు అవి కూడా అటాచ్ చేసి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చినట్లయితే క్వాలిఫికేషన్, అదర్ డీటెయిల్స్ కోసం ఇక్కడ ఒక వెబ్సైట్ని అయితే ఇవ్వడం జరిగింది. దానికి మీరు లాగిన్ అయ్యేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు ఆ యొక్క మీ డౌట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూసుకోవచ్చు. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ నోటిఫికేషన్ని కూడా నా డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ డౌన్లోడ్ లింక్ లాగా ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని త్రూ ఆ లింక్ ద్వారా మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మిగతా డీటెయిల్స్ అన్నీ చూసుకోవడానికి వీలుగా వీరైతే ఈ వెబ్సైట్ని కల్పించడం జరిగింది. ఫ్రెండ్స్, మన వీడియోస్ మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా వీడియోస్ని మీకు అవసరం లేకుంటే మీ ఫ్రెండ్స్కి అవసరమైన వారికి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తూ అందరికీ
నమస్కారములు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్.